శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. వివాహమైన కొన్నేళ్ల తర్వాత ఇంకొక స్త్రీ మోజులో పడి భార్య నిలదీసిందనుకోండి, నువ్వు నా మనస్సుకి నచ్చట్లే, కావాలంటే విడాకులు తీసుకో, భరణం పాడేస్తా అంటూ చట్టాన్ని అడ్డు పెట్టుకుని భార్య ఉసురు పోసుకునే ప్రబుద్ధులు పేపర్లలో టీవీల్లో రోజు కనిపిస్తూనే ఉంటారు కదా. న్యాయంగా భార్య ఉసురు పోసుకుంటే పడే యాతన సామాన్యమైనది కాదు. గణేశ పురాణంలో ఒక కథ ఉంది. సౌరాష్ట్ర దేశాన్ని సోమకాంతుడు అనే రాజు పరిపాలించేవాడు. ధర్మాత్ముడు, భార్య సుధర్మేమో మహాపతివ్రత. హాయిగా రాజ్యపాలన చేసుకుంటూ ఉండగా రాజుగారికి కుష్ఠరోగం వచ్చింది. ఎన్ని వైద్యాలు చేయించినా తగ్గలేదు. ఒళ్ళంతా పుళ్ళు, చీము, పురుగులు. భరించలేక రాజ్యం కొడుక్కిచ్చేసి భార్యతో కలిసి అడవికి వెళ్ళిపోయాడు. వాళ్ళ అదృష్టం బాగుండి భృగు మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. ఆయన పాదాలపై పడి, స్వామి ఎవ్వరికీ అపకారం చేయలేదు, ఇంత ఘోరమైన స్థితి ఏమిటి అంటే, అప్పుడు మహర్షి దివ్య దృష్టితో చూసి, రాజా నువ్వు పూర్వజన్మలో కామందుడు అనే ఐశ్వర్యవంతుడివి, భార్య పతివ్రత, పిల్లలు చక్కగా నడుస్తున్న నీ జీవితంలోకి ఒక వేశ్య వచ్చింది. ఆ వేశ్య వెనకాల పడి డబ్బంతా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేశావు, భార్యా పిల్లల్ని వదిలేసావు, ఆస్తంతా కరిగించేసావు, దాంతోపాటు జూదానికి అలవాటయ్యావు. ధనం అయిపోయి ఆ వేశ్య కోరికలు తీర్చడం కోసం అడవిలోకి పోయి దారి కాచి జనాల్ని హింసించి చంపడం మొదలుపెట్టావు, దొంగతనాలు మొదలుపెట్టావు. అవసాన వేళ డబ్బంతా నీ దగ్గర ఉండగా మంచాన పడ్డావు, ఆ వేశ్య చనిపోయింది. అప్పుడు అడవిలో ఒక పాడుబడ్డ గణపతి ఆలయం ఉంటే నీ ధనంతో జనాన్ని పెట్టి ఆలయాన్ని పునరుద్ధరించావు. ఆ తర్వాత చనిపోయి యమలోకానికి వెళ్తే యమధర్మరాజు ముందు పాపాన్ని అనుభవిస్తావా పుణ్యాన్ని అనుభవిస్తావా అని అడిగాడు. నాకు పుణ్యమే కావాలి అని చెప్పి ఆలయం నిర్మించిన పుణ్యం ఇన్నేళ్ళు అనుభవించావు, ఇప్పుడు ఆ పాపం ప్రారంభమైంది, అందుకే ఈ రోగం వచ్చింది అని చెప్తే, అప్పుడు ఆ రాజు పూర్తిగా పశ్చాత్తప్తుడై, స్వామి చెప్పండి ఎలా కరిగించుకోవాలి నా పాపాన్ని అన్నాడు. గణపతి ఆరాధన చెయ్యి, గణపతి పురాణ శ్రవణం చెయ్యి అంటే, సరే అయితే చెప్పండి స్వామి అన్నారు. భృగు మహర్షి ప్రారంభిస్తూ ఉంటే అతనిలో ఉన్న పాప పురుషుడు విన్నీవలే పురాణాన్ని. అప్పుడు భృగు మహర్షి కమండలంలోంచి పవిత్ర జలాన్ని తీసి ఆ రాజు మీద చల్లగానే రాజు ముక్కు రంధ్రాల్లోంచి నల్లటి శరీరం కల పాప పురుషుడు బయటకొచ్చి తాడి చెట్టంత నల్లటి దేహంతో నోట్లోంచి అగ్నిజ్వాలలతో చీము నెత్తురు కక్కుతూ నిలబడ్డాడు. అందరినీ తరవడం మొదలుపెట్టాడు. అప్పుడు మహర్షి, నీ రూపాన్ని తగ్గించి ఎండిన మామిడి చెట్టు త్వరలో కూర్చొని ఎండుటాకులు భుజిస్తూ నేను చెప్పేదాకా బయటికి రాకు, లేకపోతే నాశనం చేస్తాను అన్నారు. వాడు అలాగే చేశాడు రాక్షసుడు. అప్పుడు మహర్షి రాజదంపతుల చేత నిత్యం గణేష ఆరాధన చేయించి గణేష పురాణం చెప్పడం మొదలు పెడితే ఆ ఎండిపోయిన చెట్టు చిగురించింది, రాజు కుష్ఠువ్యాధి తగ్గింది, ఆ పాప పురుషుడు కూడా పైకెళ్ళిపోయాడు. ఆలయాన్ని అభివృద్ధి చేసిన పురాణం శ్రద్ధగా విన్నా వచ్చే పుణ్యం అంతటిది. శ్రీమాత్రే నమః.